జై శ్రీరామ్. ఈరోజు శుభ మంగళవారం, జయవారం. అందరికీ సకల శుభాలు కలగాలని అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరికీ అందజేస్తూ ఈనాడు అన్నదాన కార్యక్రమం ప్రతి మంగళవారం కూడా ఆపుకుంటూ వస్తున్నాం. గత వారమే వాళ్ళు మంగళవారం అన్నదానం చేయాలనుకున్నారు. వాళ్ళ పాప పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు అవకాశం లేక ఈ రోజు మంగళవారం స్వామివారి అనుగ్రహంతో ఈ రోజు వచ్చింది వాళ్ళకి అవకాశం. ఇదంతా కూడా ఏం చేయాలన్నా కూడా స్వామి కార్యం లేకుండా మనం ఏమి చేయలేము, నిమిత్త మాత్రమే మనం. కాబట్టి నేను ఈ రోజే చేస్తాను అనుకుంటే మనకు అవకాశం రాదు. నేను రెండు సంవత్సరాలు కూడా వెయిటింగ్ చేసిన అన్నదానం చేయకుండా, నేనే అయ్యగారినైనా కూడా, అయినా అవకాశం ఏం నాకు. తర్వాత మా అబ్బాయి పెళ్ళి అయినాక కూడా మళ్ళీ ఒక రెండు నెలలకు అవకాశం వచ్చింది అన్నదానం చేయడానికి. అంటే స్వామి అనుగ్రహం ఉంటే కానీ మనకి ఏదైనా లభిస్తుందని నిదర్శనం అందులో. మరి ఈరోజు మన చిలుకూరు గ్రామ వాస్తవ్యులు పవన్ కుమారు ధర్మపత్ని ధనలక్ష్మి వారి దంపతులు వారి పిల్లల గురించి స్వామి వారి యొక్క అనుగ్రహం బాగుండాలి, అందరూ బాగుండాలి, వాళ్ళ కుటుంబము వ్యవస్థ. వాళ్ళ పిల్లగాడి అబ్బాయిది పోయిన వారం పుట్టినరోజు అంటే ఈరోజు ఈ మంగళవారం వాళ్ళకు అవకాశం జరిగింది. అబ్బాయికి ఆ రోజు మనందరం చెప్పలే కాబట్టి ఈ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాం మనందరికీ. మీ అందరి తరఫున అబ్బాయి కూడా హ్యాపీ బర్త్డే టు you. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమంతో అన్నదానం అనేది చాలా విశేషమైనటువంటిది. అన్ని దానాలకు కూడా గొప్పదైనటువంటి అన్నదానం అని చెప్తారు. అటువంటి అన్నప్రసాదాన్ని మనం వృధా చేయకూడదు. ఆ ప్రసాదం మనం ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. ఎక్కువ పెట్టుకొని మీరు పారేస్తే వృధా అయిపోతుంది, కింద పారేయటం. వెనక వచ్చిన వాళ్ళకి అన్నప్రసాదం దొరకదు. అదేవిధంగా వచ్చే వారానికి మళ్ళీ మనకు దొరకదు అన్నప్రసాదం ఎక్కడ కూడా. కాబట్టి అన్నం ప్రసాదాన్ని మనం ఒక ప్రసాదం లాగా స్వీకరించాలి. మీకు ఎంత కావాలో అంతే పెట్టుకోండి. కాకపోతే రెండోసారి రండి, మూడోసారి నాని వాళ్ళు విసుగు లేకుండా మీకు ఎంత కావాలంటే అంత పెడుతూనే ఉంటారు. కానీ పారేయకూడదు. ఇస్రాకులు ఏమాత్రం కూడా ఆకు అవి ఉండకూడదు, మెతుకులు నీట్గా తినేయాలి. ఎక్కడ పడితే అక్కడ ఇస్రాకులు కూడా పడేయద్దు. అక్కడ గూనెలు ఉన్నాయి, అక్కడ పడేస్తే వాళ్ళ తర్వాత ఏదో ఒకటి చేస్తారు కమిటీ వారు. శ్రద్ధతో భక్తితోటి ఆలయ కమిటీ వాళ్ళు అన్నదాన కార్యక్రమాన్ని శుచిగా శుభ్రతతోటి వంటలు ఏర్పాటు చేస్తున్నారు. దానికి అందరూ సహాయ సహకారాలు ఊళ్ళో గ్రామ పెద్దలతోటి, వచ్చినటువంటి భక్తుల సహాయ సహకారాలతోటి, దాతలతోటి ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తూ ఉన్నారు. ప్రతి వారం కూడా దాదాపు ఒక ఐదు ఆరు వందల మంది అన్నదానం స్వీకరిస్తారు. మరి ఒక్కళ్ళకైతేనేమో మన శక్తి కొద్ది ఎంతో కొంత ఇవ్వచ్చు. మామూలుగా ఐదు వేలు నూట పదహారులు పెట్టాం స్టార్టింగ్లో, పెట్టడం పెట్టడమే ఒక మనిషికి, ఒక కుటుంబానికి. అలా స్టార్ట్ చేసుకుంటూ వచ్చే ప్రారంభించాం. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయింది అన్నదాన కార్యక్రమం ప్రారంభించి.
అంటే ఇప్పుడు వచ్చేసరికి అన్నీ పెరగటం, సభ్యుల సంఖ్య పెరగటం వలన ఒక పదహారు వేలు ఒక కుటుంబం నుంచి ఇస్తే పదహారు వేలు ఖర్చు వస్తుంది. ఆ పదహారు వేలు దేవాలయ కమిటీ వారికి అయితే సామాగ్రి అన్నీ వచ్చి వాళ్ళే ఏర్పాటు చేస్తారు. వంటలు, ఒక అన్నము, ఒక పప్పు, ఒక కూర, సాంబారు, పెరుగు ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. ఇస్తరాకులు, గ్లాసులు, మంచినీళ్ళతో సహా. మామూలుగా అంత ఇవ్వలేమండి, మేము ఎంతో కొంత ఇస్తామంటే మీ ఇష్టం ఎంతైనా ఇవ్వచ్చు. వంద రూపాయలు వేయచ్చు, లేకపోతే ఐదు వందలు వేయచ్చు, లేకపోతే బియ్యం వేయచ్చు, లేకపోతే పప్పు వేయచ్చు, కూరగాయలు వేయచ్చు. మన శక్తి స్వామికి మన శక్తి కొద్దీ మనం ఎంత వేయదలుచుకుంటే ఏది వేసుకుంటే అది స్వామి స్వీకరిస్తాడు. అయ్యో మనం చేయలేకపోతే పదహారు వేలు మన దగ్గర లేవే, అన్నదానం చేయించలేకపోతే అని మనం అనుకోవాల్సిన పని లేదు. స్వామి మనకు అనుగ్రహం ఇస్తే పదహారు వేలు కాదు పాతిక వేలు పెట్టైనా అన్నదానం చేయిస్తాం మనం. స్వామి అనుగ్రహం మన యందు ఉంటే అది మనం చేసేటువంటి పని సఫలీకృతంగా ఉండాలి. స్వామికి భక్తిపూర్వకంగా చేయాలి. స్వామి నాకు ఆ పని అయితేనే నేను నీకు అన్నదానం చేయిస్తాను అని చెప్పి మనం మొక్కుకోవద్దు. అది అయినా కాకపోయినా కూడా మనం కార్యక్రమం చేయాలి. ఏదో ఒకటి మనం పూజ చేసి స్వామి నీకు ఇది స్వీకరించండి, మీరు మేము ఇది ఇస్తున్నాము, నా చేతిలో ఇంతే పత్రం పుష్పం బలంతో సమర్పించాలి. ఆయన ఏమి ఇవ్వాలో ఆయనే ఇస్తాడు. మనం నాకు లక్ష రూపాయలు కావాలి రేపు సాయంత్రం వరకు ఆయన చేయకపోయి అంటే ఇయ్యడు ఆయన. మనం ఎన్ని ఎన్ని పూజలు చేసినా హోమం చేసినా ఇయ్యడు. అది సమయం రావాలి. కాబట్టి అన్నప్రసాదం చాలా విలువైనది, విశేషమైనటువంటిది. దయచేసి వచ్చిన భక్తులంతా కూడా క్రమ పద్ధతిలో నిలబడండి. చెప్పులు లేకుండా రండి, చెప్పులు వేసుకొని రావద్దు అన్నప్రసాదాన్ని. ఈ మధ్య ఫంక్షన్లలో కూడా చెప్పులు వేసుకుని తినట్టుగా అలవాటు అయిపోయింది అందరికీ. కాబట్టి అలాగే వచ్చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఇది భగవంతుడి ప్రసాదం కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కాబట్టి ఎవరైనా వచ్చినా కూడా చెప్పులు వేసుకొని మీలోనే ఎవరో ఒకరు చూసి వాళ్ళకి చెప్పండి, అన్నప్రసాదాన్ని జాగ్రత్తగా స్వీకరించండి, నలుగురికి అన్నప్రసాదాన్ని వినియోగించండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసినటువంటి దంపతులకు వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు కలగాలని కోరుకుంటూ ఓం రాజాధి రాజాయ ప్రసన్న సాహినే నమో భయం వై శ్రమణాయ గృహమే కామాం కామ కామాయ ముఖ్యం కామేశ్వర వై శ్రమణో ధాతు కుబేరాయ వై శ్రమణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ ప్రసిద్ధాయుష్యేంద్రియే ప్రతిష్టతే. కలిపారమ్మ ప్రసాదం రోజా భవన్ ఉందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్.
ఇక్కడ ఫోటో
తీసుకురా.
చంద్రయాన్ గట్టిది.
అడుగట్టు.
వెంకటేశ్వర, నువ్వు కూడా పో.
నమస్తే అండి.
ఎర్రగొస్తాడు చంద్రయాన్ తీరి ఎర్రగా అవుతాడు.
కలర్ చేంజ్ అవుతాడు.
దా చైర్మన్ గారు నిలబడు, ఆ నిలబడి చైర్మన్ గారు వచ్చేటట్టు తీయి.
ఆంజనేయ స్వామి గట్టిగా నిలబడ్డాడంట.
తీయి అందరినీ అటు చైర్మన్ కూడా వచ్చేటట్టు.
జై శ్రీరామ్.
చైర్మన్ గారు వచ్చేటట్టు ఇట్లా.
నిదానంగా రండి, తొందరపడకండి, అందరికీ వస్తుంది. కొద్ది మంది ఉన్నారు.
నిలబడు, అటు నిలబడు.
తీస్తూనే ఉన్నా. నువ్వు కూడా పాప ఒర్రి ఉండాల్సిందేనా?
అంతేనా కాదా?
ఉండాల్సిందేనా?
ఫ్రేమ్ సరిపోవట్లేగా.
బద్రీ తెప్పించి పెట్టు నరేష్.